జనగామ జిల్లా గ్రీన్ మార్కెట్ యార్డులో తడిసిన ధాన్యం మొంత తుఫాన్ కారణంగా ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు మార్కెట్లో తడిసిన ధాన్యం మక్కలు తడవడం వలన రైతులకు భారీ నష్టం జరిగింది. రైతులకు గిట్టుబాటు ధర వచ్చేలా ప్రభుత్వం మాకు అండగా నిలబడాలని, పంట చేతికి అందిన తర్వాత ఈ వర్షానికి తడిచిపోవడంతో చాలా బాధగా ఉందని ఉన్నతాధికారులు మాకు న్యాయం చేయాలని కోరారు.
మరి రాజు, జనగామ జిల్లా కరెస్పాండెంట్. నిన్న పడినటువంటి ఎడతెరిపి లేకుండా పడినటువంటి వర్షానికి జనగామ జిల్లా గ్రీన్ మార్కెట్ యార్డ్లోనే పూర్తిగా తడిసినటువంటి ధాన్యము. దీనిపై రైతులు ఎలాంటి స్పందిస్తారు, రైతుల యొక్క ఆవేదనను వాళ్ళనే అడిగి తెలుసుకుందాము. పేరేం పేరు?
టెస్టింగ్.
చెప్పండి.
నిన్న భారీ వర్షం పడ్డది.
నిన్న
అంతా నీళ్ళతోని అంతా మొలకలు వచ్చేటట్టు అయిపోయింది సార్. దీన్ని పట్టించుకునేది ఎవరు లేరు. మీరు ఎవరైనా దయచేసి చెప్పుకోవచ్చు సార్.
అంటే ఇప్పుడు మీకు ఇక్కడ తడిసినందుకు మీకు వాళ్ళు ఏమన్నా మార్కెట్ కమిటీ వాళ్ళు కానీ ఐకేపీ సెంటర్ వాళ్ళు మీకు ఏమన్నా వచ్చి ఏమన్నా అడిగిరా
పోయా మొన్న అయిపోయాగా మళ్ళీ వచ్చినావు.
ఎవరికి ఏం అడగలేదు సార్.
ఇప్పటి వరకు ఎవరు?
ఇప్పుడు వస్తారో మరి తెలియదు సార్.
గది ఉందా పారా అంజనా?
నా పేరు రాజు, జనగాం. నిన్న తుఫాన్ కారణంగా వర్షాలు వచ్చినాయి కదా, 3 రోజులు అయింది వడ్లు తీసుకొచ్చి.
నీళ్ళున్నాయి అన్న నీకు?
భారీ వర్షం వల్ల కొంచెం వడ్లు అనేవి బాగా తడిసినాయి.
మాట్లాడు ఒకసారి.
మార్కెట్ మొత్తం వరదలు ఉన్నాయి.
హలో.
ఇక మార్కెట్ సెంటర్ వాళ్ళు, ఐకేపీ వాళ్ళు రాలే కానీ మార్కెట్కి సంబంధించిన వాళ్ళు కొందరికి లేని వాళ్ళకి పరదలు ఇచ్చారు. కానీ ఎక్కడికక్కడ నీళ్ళు నిలిచిపోయినాయి.
నాది 300 అవుతాయిరా.
ఈ ఎండలు వస్తున్నాయి కాబట్టి ఎట్లయితే ఏం అయితే తెలియదు. కొంచెం చూసి
అంత రావు.
మరి త్వరలో తీసుకుపోవాలని జర మేము కోరుకుంటున్నాం.
స్పందించాలని కోరుకుంటున్నాం. తొందరగా తడిసిన ధాన్యాన్ని కూడా కొనాలని కొంచెం చూసి మ్యాచర్ వచ్చినా రాకున్నా 17, 18 అన్నా కానీ
మరి.
రాదన్న ఉన్నాయిగా.
తీసుకోవాలని.
వాణి.
ప్లీజ్.